Inti Bhojananiki స్వాగతం అండి. నేను మీ ఆశాజ్యోతి. వారంలో 3-4 సార్లు వేపుడు కూరలు చేస్తూ ఉంటాం కదండి. మరి అలాంటి వేపుడు కూరలు రుచిగా రావాలని అంటే దానికోసం తయారు చేసుకునేటటువంటి కారం పొడిని చూపిస్తున్నాను. ఒకసారి తయారు చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు సరిపోతుందండి. మనం ఎప్పుడు వేపుడు చేసినా కానీ చక్కగా వేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని తయారు చేసుకోవటం కోసం మనం ఒక మిక్సీ జార్ తీసుకున్నాము. అలాగే ఒక కప్పు వరకు కూడా ఎండు కొబ్బరిని సన్నగా తరిగి తీసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకోవాలి. దానికోసం నేను 2 టేబుల్ స్పూన్ల వరకు కూడా కల్లుప్పుని తీసుకుంటున్నానండి. మీరు సాల్ట్ని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలండి. ఆ తర్వాత మనకి ఈ విధంగా కొబ్బరి అనేది వస్తుంది. ఈ ఎండు కొబ్బరిలో ఉండేటటువంటి నూనెంతా కూడా మనకి బయటికి వచ్చేసి కొంచెం ముద్దలాగా ఉంటుంది కదా. ఇప్పుడు దీంట్లోకి 4 టేబుల్ స్పూన్ల వరకు కూడా ప్లెయిన్ కారాన్ని తీసుకోవాలి. ఒకవేళ మీరు ఎండుమిరపకాయలను వాడుకునేటట్టయితే 200 గ్రాముల వరకు కూడా ఎండుమిరపకాయలని ఎండబెట్టుకొని మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత దీంట్లోకి 4 టేబుల్ స్పూన్ల వరకు చట్నీ శనగపప్పును వేసుకోవాలి. ఈ చట్నీ శనగపప్పును వాడుకోవటం వల్ల వేపుడు కూరలు చాలా రుచిగా ఉంటాయండి. అలాగే కారం అనేది మరీ ముద్దగా కాకుండా బాగుంటుంది. ఇలా కొంచెం కచ్చాపచ్చగానే చట్నీ శనగపప్పుని గ్రైండ్ చేసుకోవాలండి. ఆ తర్వాత దీంట్లోకి అసలైన రుచినిచ్చేటటువంటి వెల్లుల్లి రెబ్బలను తీసుకోవాలి. నేను ఇక్కడ పావు కప్పు వరకు వెల్లుల్లి రెబ్బలను చక్కగా పొట్టు వలిచేసి తీసుకుంటున్నానండి. అంటే పూర్తిగా తీయాల్సిన అవసరం లేదు. అలాగే మీరు కారం అనేది కొంచెం ముద్దు ముద్దుగా రావాలి, వెల్లుల్లి ఘాటు ఎక్కువగా ఉండాలి అనుకుంటే మీరు సగం కప్పు వరకు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకునేటప్పుడు కంటిన్యూషన్గా కాకుండా ఒక్క నిమిషం పాటు ఆన్ చేసి ఆఫ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకి కారం అనేది ఇలా వస్తుంది. ఒకవేళ మీరు ఎక్కువ వెల్లుల్లి రెబ్బలను వాడుకున్నట్లయితే కారం మరి ముద్దగా వచ్చేస్తుంది, కాబట్టి చూసుకొని వాడుకోండి. ఇలా రెడీ చేసుకున్న ఈ కారం అనేది మనకి 2 నెలల పైగానే నిల్వ ఉంటుందండి. ఎటువంటి వాసన అనేది రాదు, చాలా చక్కగా ఉంటుంది. దీన్ని చక్కగా ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లోకి వేసేసుకొని మూత పెట్టేసేసుకుంటే సరిపోతుంది. అలాగే దీన్ని వాడుకునేటప్పుడు తడి లేకుండా చూసుకొని స్పూన్ వాడుకోవాలి. అలాగే దీన్ని ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు, ఎటువంటి రంగు అనేది మారదు. ఇంకా దీన్ని వాడటం వల్ల మనకి వేపుడు కూరలు అనేవి చాలా పొడి పొడిగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే అన్ని రకాల వేపుళ్ళల్లో కూడా ఈ కారాన్ని వాడతానండి. ఇక్కడ నేను వంకాయ వేపుడు చేశాను, చూడండి ఎంత పొడి పొడిగా వచ్చినాయో వంకాయలు అనేవి. మరి మీరు కూడా ఈ పద్ధతిలో ఒకసారి వేపుడు కూర కారాన్ని తయారు చేసి చూడండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.